अजी साहब दे देंगे स्टैंड दे देंगे आप चेंज किया है ना पेपर के कोता बदल सकते हैं फाइल करेंगे फाइल ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ చేస్తా ప్లీజ్ మేడమ్స్ చెప్పండి మార్కెట్ లో మిగిలిపోయిన తీసుకొచ్చి కాంట్రాక్ట్ ఇక్కడ పెట్టేస్తే మీరు తీసుకుని నేను పిల్లలు వండి పెడతారా అకౌంట్ అంటే రమ్మానండి వాళ్ళ ఇంటికి వండుకొని తిరమానండి ఇది ఇక్కడ ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దు సాయంకాలం సాయంకాలంతో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు ఇంత మంది చెప్తున్నారు ఎవరన్నా ఒక్కరిని పిలిపి చెప్పు నువ్వు అందరి టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏంది ఇల్లు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు వాష్రూమ్ లో నీళ్లు రాకపోతే నువ్వు ఎక్కడ పోయి నంబర్ తీసుకొచ్చుకుంటావు పై సెకండ్ ఫ్లోర్ నీళ్లు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్లు ఎందుకు రావడం లేదు కింద లో నీళ్లు రావడం పైన బాత్రూమ్ లో నీళ్ళు మగపిల్లలా బయట పోయేస్తారు తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు అవునమ్ నెల రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడైనా తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకే ఇట్లు సార్ వెనక్కి రాల వెనక్కి వెనకలు వెనకలు పొంది వాళ్ళ పిల్లలు প্রেস প্রদান